ఈ రోజుల్లో పిల్లలను కంటికి రెప్పలా కాపాడుకుంటూ పెంచిన తల్లిదండ్రులు భారమైపోతారు. శక్తి ఉన్నా అన్ని రోజులు పిల్లలకు సేవ చేస్తూ కష్టపడి సంపాదించిన ప్రతి రూపాయి వారి కోసం ఖర్చు చేస్తారు తల్లిదండ్రులు. కానీ వారి కష్టాన్ని గుర్తించకుండా చాలా చీప్గా చూస్తారు. ఇటువంటి సందర్భాలలోని నోరులేని జీవాలే బెటర్ అని కూడా అనిపిస్తోంది. సేమ్ ఇదే పరిస్థితి ఎదురైంది ఓ వ్యక్తికి. కన్న కొడుకులు ఇంటి నుంచి తరిమేస్తే ఒకప్పుడు రోడ్డుపై పడి ఉన్న కోతిని చేరదీస్తే అదే అతడిని ఏ లోటూ లేకుండా కష్టపడి పెంచింది. ఇంతకీ అసలు ఏం జరిగిందో తెలుసుకుందాం. ఇది చాలా ఏళ్ల క్రితం జరిగిన యథార్థ సంఘటన. ఓ వ్యక్తికి తనకున్న ఇద్దరు పిల్లలను ఎంతో అల్లారుముద్దుగా చూసుకునేవాడు. వారికి ఏ లోటు రాకుండా ఉండేందుకు బాగా సంపాదించాలని రోజులో 2-3 పనులు చేసి రూపాయి రూపాయి కూడబెట్టేవాడు. వారిని మంచి స్కూల్స్లో చదువు చెప్పించాడు. ఇద్దరు కొడుకులు పెరిగి పెద్దవుతున్న క్రమంలో ఓ రోజు ఎప్పట్లాగానే ఆ వ్యక్తి పనికోసమని రోడ్డుపై వెళ్తుండగా ఓ కోతి అపస్మారక స్థితిలో పడి ఉండటాన్ని చూశాడు. దానికి తిండి దొరక్క అలా పడిపోయిందని గ్రహించిన అతను ఆ కోతిని తీసుకొని ఓ పశువైద్యశాలకు వెళ్లి దానికి చికిత్స అందించాడు. ఆ కోతి స్పృహలోకి వచ్చిన తర్వాత ఆహారాన్ని అందించాడు. దాన్ని వదిలేస్తే మళ్లీ ఆహారం దొరక్కపోవచ్చునని ఆ కోతిని తనతో పాటు ఇంటికి తీసుకెళ్లాడు. వారి ఫ్యామిలీలో కోతి కూడా ఓ కుటుంబ సభ్యుడిగా మారిపోయింది. ఆ వ్యక్తి పిల్లలు సైతం కోతితో చాలా బాగా ఉండేవారు. అలా రోజులు గడిచిన తర్వాత ఆ వ్యక్తి ఇద్దరు కొడుకులు పెద్దవారయ్యారు. అయితే ఓ రోజు పనిచేస్తున్న ఆ వ్యక్తి గాయపడ్డాడు. వెన్నుపూస వంగిపోవటంతో ఎటువంటి పనులు చేయలేకపోయేవాడు. దీంతో ఇంటికే పరిమితమయ్యాడా వ్యక్తి. తన పరిస్థితి రోజురోజుకి దిగజారుతుండటంతో ఆరోగ్యం కాస్త చేయి దాటకముందే కొడుకులకు పెళ్లి చేయాలని నిశ్చయించుకున్నాడు. అలా ఇద్దరు కొడుకులకు మంచి సంబంధాలు చూసి పెళ్లి చేశాడు. అయితే వారి ముగ్గురికి ఆ ఇల్లు సరిపోయేది కానీ కోడళ్లు రావటంతో ఇల్లు కొంచెం ఇరుకుగా తయారైంది. అంతేకాకుండా కొడుకులకు భారంగా మారాడు అతను. అయినా ఏనాడు ఆ వ్యక్తి కోతిని వదల్లేదు. కొన్ని రోజులకు ఆ కొడుకులిద్దరూ తండ్రిని వృద్ధాశ్రమంలో జాయిన్ చేయటానికి డిసైడ్ అవుతారు. ఇదే విషయం తండ్రికి చెబుతారు. ఇల్లు ఇరుకుగా మారిందని, పోషించటం కష్టంగా మారిందని, అనారోగ్యంతో ఉన్న అతనిని చూసుకోవటం కుదరటం లేదని వృద్ధాశ్రమంలో జాయిన్ చేస్తామని చెబుతారు. కొడుకుల మాటలు విన్న ఆ వ్యక్తి ఎంతో బాధపడతాడు. మీకు నేను భారంగా ఉండాలని అనుకోవటం లేదు, నా దారి నేను చూసుకుంటాను అని చెప్పి ఇంటి నుంచి వెళ్ళిపోవటానికి సిద్ధపడతాడా వ్యక్తి. ఈ వయసులో తండ్రి ఎక్కడికి వెళ్ళిపోతున్నాడు, ఏం చేస్తాడని కూడా అడగకుండా చూస్తూ ఉండిపోతారు. ఆ వ్యక్తితో పాటు అతను పెంచుకున్న కోతిని సైతం తీసుకుని వెళ్ళిపోతాడు. అయితే పోనీలే కోతి భారం తగ్గింది అని అనుకున్నారు. అలా ఇంటి నుంచి బయటకు వచ్చిన ఆ వ్యక్తి నడుస్తూ నడుస్తూ ఓ చోట కళ్ళు తిరిగి పడిపోయాడు. అప్పుడు కోతి ఎలాగోలా బాటిల్లోని నీళ్లు తీసుకొచ్చి వ్యక్తి ముఖంపై నీటిని చిమ్మి అతడిని లేపే ప్రయత్నం చేసింది. అతను కళ్ళు తెరవగానే ఆ బాటిల్లోని నీళ్లు తాగించింది. నా కొడుకులు వదిలేసినా కోతి మాత్రం తనపై మమకారం ఏమాత్రం తగ్గలేదని నిట్టూర్పు విడిచాడు.
గతంలో తన యజమాని నేర్పిన సర్కస్ ట్రిక్స్ ప్లే చేయటం మొదలుపెట్టింది. కోతి విన్యాసాలు చూసి జనాలు పోగవటం మొదలుపెట్టారు. కోతి చేస్తున్న సర్కస్ ఫీట్లను చూసి ఆనందించిన ప్రజలు తమకు తోచిన సాయం చేయటం మొదలుపెట్టారు. అలా పోగైన డబ్బును ఆ వ్యక్తి చేతిలో పెట్టింది కోతి. దీంతో ఆ వ్యక్తి చాలా ఎమోషనల్ అవుతూ, గతంలో నేను నిన్ను పోషిస్తే ఇప్పుడు నువ్వు నన్ను పోషిస్తున్నావా అని కోతిని హత్తుకుంటాడు. ఇక అప్పటి నుంచి కోతిని ఊరూరా తిప్పుతూ ఇద్దరి తిండికి సరిపడా డబ్బును సంపాదించడం మొదలుపెడతాడు. ఓ రోజు కోతి చేస్తున్న విన్యాసాలు చూసిన సర్కస్ మేనేజర్కి టక్కున ఓ ఆలోచన వస్తుంది. తన సర్కస్లో ఎన్ని జంతువులు ఉన్నా సర్కస్ అంతా సక్సెస్ఫుల్గా నడవటం లేదు. కానీ ఈ కోతిని చూడటానికి ప్రజలు ఇంతలా ఎగబడుతున్నారు. దీన్ని బిజినెస్గా మార్చుకోవాలని అనుకున్నాడు. అలా కోతి యజమాని వద్దకు వెళ్లిన సర్కస్ కంపెనీ మేనేజర్, మీరు మా సర్కస్ కంపెనీకి వస్తే ఇలా వీధులు తిరగాల్సిన అవసరం లేదని, కేవలం షో ఉన్నప్పుడు మాత్రమే మీకు పని ఉంటుంది అని, మీరు అక్కడే ఉండొచ్చు అని, కోతి అక్కడే సర్కస్ ఫీట్లు చేసేందుకు కొంత నగదు కూడా ఇస్తానని చెబుతాడు. దీనికి ఒప్పుకొని ఆ వ్యక్తి సర్కస్ మేనేజర్తో కోతిని తీసుకుని వెళ్ళిపోతాడు. ఆ కోతికి సర్కస్ వారు మరిన్ని ఫీట్లు నేర్పిస్తారు. దీంతో కోతి చేసే విన్యాసాలు మరింత అబ్బురపరుస్తాయి. కోతి కారణంగా సర్కస్కు వచ్చేవారి సంఖ్య కూడా పెరుగుతుంది. అలా ఓ రోజు సర్కస్కి ఆ వ్యక్తి కొడుకులు కుటుంబంతో సహా వస్తారు. ఆ కోతిని చూసి అది తమ ఇంట్లోనే పెరిగిందినని గుర్తుపడతారు. కోతి ఇక్కడే ఉందంటే తన తండ్రి కూడా ఇక్కడే ఉండి ఉంటాడని అనుకుంటారు. అలా వెతకగా స్టేజ్ చివర్లో చప్పట్లు కొడుతూ ఉన్న తండ్రి కనిపిస్తాడు. అనవసరంగా ఆ రోజు కోతిని ఇచ్చేశాం, లేదంటే దీనివల్ల బోలెడు డబ్బులు వచ్చేవని అనుకుంటారా కొడుకులు. షో అనంతరం ఆ సర్కస్ మేనేజర్ దగ్గరకు వెళ్లి ఆ కోతి తమదేనని, తాము చిన్నప్పటినుంచి తమ దగ్గరే పెరిగిందని చెబుతారు. అయితే వచ్చిన వాళ్ళు ఆ తండ్రి కొడుకులను గ్రహించిన మేనేజర్ వారిని తిడతాడు. కన్న తండ్రిని రోడ్లపై వదిలేసిన వారు మీరు మనుషులేనా అని మందలిస్తాడు. మీకంటే ఆ కోతే నయం, ఎప్పుడో కాపాడారని ఇప్పుడు మీ తండ్రిని పోషిస్తోంది. కన్న తండ్రి అన్న జ్ఞానం లేకుండా కొడుకులైన మీరు వృద్ధుడయ్యాడని అతడిని వదిలించుకున్నారు అని అంటాడు. దూరం నుంచి తన కొడుకులను చూసిన ఆ పెద్దాయన ఇప్పుడైనా కోతి వల్ల తన గురించి వెతకడం ప్రారంభించారే కాని తనపై ప్రేమతో కాదని అర్థం చేసుకున్నాడు. ఇక వారిలో మార్పు రాదని తను చెప్పాల్సిన మాటలను సర్కస్ యజమాని చెప్పటంతో కనీసం కొడుకులతో మాట్లాడకుండా కోతిని తీసుకొని తనకు ఇచ్చిన గదికి వెళ్ళిపోతాడు. అలా తన జీవితాంతం కోతితోనే గడుపుతాడు.